దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీకా గ్రంథం 6వ అధ్యాయం 8వ వచనం ఒకసారి చదువుకుందాం. మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏది ఉత్తమమైనదో మనకు తెలియజేయబడి ఉందని వాక్యంలో రాయబడింది. మీకా గ్రంథంలో దేవుడు ప్రవక్త అయిన మీకా ద్వారా మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవునికి ఏమి కావాలి? యెహోవా నిన్నేం అడుగుతున్నాడు ఈ ఉదయకాలమున? ఆలోచిస్తే న్యాయముగా నడుచుకొనుట. మనమందరము కూడా న్యాయమైన రీతిలో ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. పాత నిబంధన గ్రంథం అంతా కూడా దేవుడు ప్రతి ఒక్కరూ కూడా న్యాయమైన జీవితాన్ని జీవించాలని, తప్పుడు మార్గములలో తప్పుడు ఆలోచనలతో ఉండకుండా యథార్థము కలిగిన వారిగా మనం ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మానవుని దగ్గర నుంచి కోరుకునేటివి చాలా కొద్దివే. దానిలో ఈరోజు న్యాయముగా నడుచుకో అంటున్నాడు. అంటే ఈరోజు మనం ఏ మార్గంలో ఉన్నామో మనం తెలుసుకోవాలి. అన్యాయమైన మార్గంలో మనం ఉన్నామా? నిర్గమకాండము 23:6, దరిద్రుని వ్యాజ్యంలో న్యాయము విడిచి తీర్పు తీర్చకూడదు, అబద్ధమునకు దూరముగా నుండుము. న్యాయముగా నీవు ఉండాలి. అంటే మనము చాలా మట్టుకు కొన్ని సందర్భాలలో తెలియకుండానే అబద్ధ సాక్ష్యాలు పలుకుతుంటాం. న్యాయంగా మనం ఉండం. ఎవరికో మేలు చేయాలని న్యాయమైన వాటిని కూడా అన్యాయంగా చూపించగలుగుతూ ఉన్నాం.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ద్వితీయోపదేశ కాండము 24వ అధ్యాయం 17వ వచనంలో, పరదేశికే గాని తండ్రి లేని వానికే గాని న్యాయము తప్పి తీర్పు తీర్చకూడదు. న్యాయమును తప్పి నీవు తీర్పును తీర్చకూడదు. కాబట్టి జాగ్రత్త. ఈరోజు ఏ రీతిగా మనము న్యాయమును తీరుస్తూ ఉన్నాం? ఏ రీతిగా మనము తీర్పునిస్తూ ఉంటున్నాం? అన్యాయముగా మనము ప్రవర్తిస్తుంటున్నామా? అన్యాయముగా మనము కార్యాలను చేస్తూ ఉంటున్నామా? నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఎంత స్పష్టంగా మన కొరకు రాయబడి ఉంది కదా. దేవుని వాక్యం సత్యమైనది కదా. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఉదాహరణకు మనము పని చేసే దగ్గర, మనము జీతం పుచ్చుకునే దగ్గర ఎన్ని గంటలు మనం పని చేయాలో అన్ని గంటలు న్యాయముగా మనం పని చేయాలి. ఎవరికైనా పని వారికి మనం ఇచ్చేటప్పుడు వారు పని చేసిన దానిని బట్టి న్యాయముగా వారికి డబ్బునివ్వాలి, చెల్లించాలి. లేక నువ్వు ఏదైనా వస్తువులు అమ్మేటప్పుడు నీ వ్యాపారంలో నువ్వు న్యాయముగా ఉండి న్యాయపరముగా నువ్వు ఆ వ్యాపారాన్ని చేయాలి. దేవుడు అంటాడు, ఎవరు ఏమైనా సరే, ఎటువంటి వారైనా సరే, నీవు మాత్రము న్యాయము కలిగి తప్పును చేయకుండా నీవు పనిని చేయాలి. సత్యము సత్యమే, అబద్ధము అబద్ధమే, న్యాయము న్యాయమే. ఏది ఏమైనా కూడా న్యాయమును వదిలిపెట్టద్దు అంటున్నాడు. న్యాయముగా నడుచుకో. అన్యాయముగా నువ్వు ఉన్నావేమో, నువ్వు మోసం చేస్తున్నావేమో, జాగ్రత్తగా ఉండమని దేవుడు అంటున్నాడు. రెండవదిగా కనికరమును ప్రేమించుట. కనికరము, ఒక వ్యక్తిని చూసినప్పుడు వారి మీద కనికరపడి వారికి అర్హత లేకున్నప్పటికీ కూడా వారిని ప్రేమించడమే. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కృప పొందుకోవడానికి మనకు అర్హత లేదు. అయినను కూడా ఆయన మనకు తన కనికరమును, తన ప్రేమను చూపించాడు. ఆయన కనికరము గలవాడు గనుక, ఆయన ఇతరులను ప్రేమిస్తున్నాడు గనుక మనము కూడా కనికరమును చూపేవారిగా ఉండాలి. మనము ఎవ్వరు కూడా కనికరింపబడ్డానికి అర్హత లేని వారం.
కానీ దేవుడు మనలను ప్రేమించి, అతడు కనికరించి మనలను ఆయన సృష్టించినప్పుడు బానిసలుగా సృష్టించలేదు, కానీ కుమారులుగాను కుమార్తెలను గాను ఆయన తన మహిమలో, తన కృపతో, తన కనికరముతో మనల్ని చేసుకున్నాడు. మనము ఆయనకు వ్యతిరేకంగా పాపము చేసినప్పటికీ కూడా దేవుడు వెంటనే తీర్పునిచ్చి మనకు శిక్షణ ఇవ్వాలి. కానీ దేవుడు అర్హత లేని మనకు తన కృపను చూపించి, తాను మనలను కనికరించి, మన పాపానికి మనము వెల చెల్లించవలసి ఉండగా ఆయన తన కుమారుడైన యేసయ్యను మన కొరకు పంపి మనలను రక్షించడానికి ఆయనను మనకు బలిగా ఇచ్చాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అర్హత లేని మనకు ఆయన ప్రేమయు కనికరమును చూపించి మనలను కాపాడాడు. ఈరోజు మనము క్రైస్తవులైన మనము దేవుని యొక్క కృప, కనికరము, ప్రేమ మన పట్ల చూపాడు కాబట్టి ఈరోజు మనము క్రైస్తవులుగా నిలబడి ఉన్నాం, అర్హత లేని వారం. ఈరోజు మరి దేవుడు నీ దగ్గర నుంచి కూడా అదే కోరుకుంటున్నాడు కదా. ఆయన కనికరించి ప్రేమించాడు కాబట్టి నీవు కూడా కనికరించి ప్రేమించే బిడ్డగా ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. మూడవదిగా, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయే. దీన మనస్సు అంటే తగ్గింపు మనస్సు. ఈరోజు గర్వ హృదయము కలిగిన వారమై గర్వముతో ప్రవర్తిస్తూ మనమందరూ ఉంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు ఆలోచన చేసిన యెడల నీ నా జీవితంలో తగ్గింపు ఉందా? యెషయా గ్రంథం 66వ అధ్యాయం 2వ వచనంలో, ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానిని నేను దృష్టించుచున్నాను. ఎవరైతే తగ్గించుకొని నలిగిన హృదయము గలి వానిగా ఉంటాడో, దేవుని మాట ఎవరైతే వణుకుతూ వింటారో వారిని మాత్రమే దేవుడు దృష్టిస్తాడంట.
ఈరోజు గర్వ హృదయము కలిగిన వారిగా, తగ్గింపు లేకుండా అహంకారముతో నాకు డబ్బుందని, నాకు ఐశ్వర్యం ఉందని, నాకు బలముందని, పేరు ప్రఖ్యాతలున్నాయని గర్విస్తూ గర్వ హృదయము కలిగిన వారిగా మనం ఉన్నట్టయితే దేవుడు మనలను దృష్టించడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనకు తోడై ఉండి మనల్ని నడిపించే వారిగా మనం ఉండాలి. ఒకటి, మనము తగ్గింపు స్వభావం కలిగిన వారిగానైనా ఉండాలి, లేకుంటే గర్వాంధులుగానైనా ఉండాలి కదా. ఈరోజు ఏ రీతిగా నువ్వు ఉన్నావు? ఒకవేళ నువ్వు గర్వంతో ఉన్నట్లయితే నువ్వు ఏ రీతిగా ఉంటావంటే, నేను ఇది చేయాలి, నాకు తెలుసు, నాకంటే గొప్పగా తెలిసిన వారు ఎవరు లేరు, నా ఇష్టము నా ప్రవర్తన అని నువ్వు వెళ్తావు. లేదు, తగ్గింపు స్వభావం కలిగిన వ్యక్తివైతే దేవుడు నన్ను సృష్టించాడు, దేవుడు తన అరచేతులతో నన్ను చెక్కుకున్నాడు, దేవుడు నా జీవితంలో ఏది మంచి ఆయనకి తెలుసు, ఆయన ఏదిస్తే దానితో నేను సంతృప్తిగా ఉంటాను అనుకోవడమే తగ్గింపు. లూకా సువార్త 18వ అధ్యాయంలో మనం చూస్తాము కదా, ఇద్దరు వ్యక్తులు దేవుని మందిరానికి వచ్చాడు. ఒకడు పరిసయ్యుడు, ఇంకొకడు సుంకరి. పరిసయ్యుడు గర్వాంధుడై గర్వహృదయము కలిగిన వాడిగా ఆయన దేవుని సన్నిధిలో నిలబడి తన గొప్పలను చెప్పుకుంటూ వచ్చాడు. తగ్గింపు లేని వారిగా ఉన్నాడు. అయితే సుంకరి తన తల ఎత్తుటకు కూడా అర్హత లేదని గ్రహించి, అర్హత లేని నేను దేవుని సన్నిధిలో ఏ రీతిగా నేను మాట్లాడగలను అని ఆలోచన కలిగిన వ్యక్తిగా తగ్గించుకొని దేవుని సన్నిధిలో నేను పాపిని ప్రభువా, నన్ను కరుణించు అని అడిగాడు కదా. ఈరోజు మనము ఏ రీతిగా ఉన్నాం? మనము దేవుని ఎదుట దీన మనస్సు, తగ్గింపు మనస్సు కలిగిన వారిగా ఉన్నామా? యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు ఒక యవనస్తుడు వచ్చాడు.
ఆయన నిత్య జీవమునకు నేను వారసుడు కావాలంటే నేనేం చేయాలన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు అతనికి ఒక సలహా ఇచ్చాడు. నీ దగ్గరున్న ఆస్తిని అమ్మి బీదలకిచ్చి నన్ను వెంబడించమన్నాడు. ఆ యవనస్తుడు బహుధనము కలిగిన వాడిగా ఉండి దీన మనస్సు అనే స్వభావము లేకుండా, తగ్గింపు లేకుండా తన ఆస్తిని బట్టి గర్వించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మనము దేవుని సన్నిధిలో తగ్గించుకొని మన తప్పులను మనం ఒప్పుకొని యేసుక్రీస్తు ప్రభు నా దేవుడని అంగీకరిస్తామో దేవుడు కృపను చూపుతాడు. బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు సిలువ మరణం పొందేటప్పుడు ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, ఇద్దరు దొంగలు ఉన్నారు. దానిలో ఒకడు అంటాడు యేసుక్రీస్తు ప్రభుని, నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని రక్షించన్నాడు. కానీ రెండో వాడు తన తప్పును తాను తెలుసుకున్నాడు. ఆయన ఏమన్నాడంటే, యేసయ్యా, మేము చేసిన ఈ పాపానికి ఈ శిక్ష మాకు సమంజసమే. ఇదిగో నువ్వు మమ్మల్ని కరుణించు ప్రభువా, నన్ను రక్షించు అని అడిగాడు. తన పాపాలను ఒప్పుకున్నాడు అక్కడే సిలువలో. ఎప్పుడైతే నువ్వు ఒప్పుకుంటావో నీవు రక్షింపబడతావు. కాబట్టి ఉదయకాలమున దేవుడు నిన్ను మూడు అడుగుతున్నాడు. ఆ రీతిగా నడుచుకోవాలని కోరుకుంటున్నాడు. న్యాయంగా నడుచుకోవాలి, కనికరమును ప్రేమను చూపాలి, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటే. ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నది. నీ ఆస్తిని అడగలేదు, నీ ఐశ్వర్యం అడగలేదు, నీ అంతస్తుని అడగలేదు, నీ భూములను అడగలేదు, దేనిని ఆయన కోరుకోలేదు. కానీ ఆయన వాక్యానుసారంగా నువ్వు జీవించాలని, న్యాయము చేస్తూ నడచాలని, కనికరము కలిగి ప్రేమించే వ్యక్తిగా నువ్వు ఉండాలని, దీన మనసు తగ్గించి మనసుకొని ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు కదా. మరి ఈరోజు వీటికి మనము దూరంగా ఉన్నామా? ఆ రీతిగా మనము చేయలేకపోతుంటున్నామా? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎక్కడైతే నువ్వు సరి చేసుకోవాలో ఈ రోజే, ఈ క్షణమే నువ్వు సరి చేసుకో. న్యాయముగా లేవా? కనికరము ప్రేమ చూపడం లేదా? తగ్గింపు స్వభావం లేదా? దీన మనస్సు లేదా? దేవుని సన్నిధికి రా.
దేవుని సన్నిధిలో మోకరించు, దేవుని అడుగు, దేవా నన్ను క్షమించయ్యా, ఈ స్వభావములు నాలో లేవు. నేను క్రైస్తవుడు అంటున్నాను కానీ, క్రీస్తును కలిగిన బిడ్డ అంటున్నాను కానీ, నాలో ఈ స్వభావము లేదయ్యా, నాకు సహాయము చేయని దేవుని అడుగు. దేవుడు నిన్ను నువ్వు తగ్గించుకుని ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆయన నిన్ను క్షమించి మన్నించి నిన్ను ఆశీర్వాదకరంగా ఆయన మార్చుతాడు. కాబట్టి న్యాయముగా నడుచుకోవాలి, కనికరమును ప్రేమించాలి, దీన మనస్సు కలిగిన వారై దేవుని ఎదుట మనము సరి అయిన రీతిలో నడిచేవారిగా ఉండాలి. హల్లెలూయా. కాబట్టి దేవుని రాకడ సమీపంగా ఉంది. మనల్ని మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి సరిచేసుకొని ఒక్కొక్క స్వభావాన్ని మనం క్రీస్తు కలిగిన స్వభావాన్ని మనము అవలంబిస్తూ ఆయన రూపాంతరం, ఆయనలాగా ఆయన యొక్క రూపాంతరము చెంది ఆయన వల్లే ప్రవర్తిస్తూ ఆయన వల్లే మనం జీవించే వారిగా ఉండాలి. ఆయనను వెంబడించే వారిగా మనం ఉండాలి. కాబట్టి ఓ సహోదరుడా సహోదరి, ఉదయకాలమున నీ హృదయ అంతరంగంలో నుండి దేవుణ్ణి అడుగు, దేవా నాకు ఈ స్వభావాలు లేవయ్యా, నన్ను మార్చి సరిచేయమని అడుగుదామా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ నామమునకు స్తోత్రం. ఈ ఉదయకాలమున మాతో మీరు మాట్లాడుతున్నందుకు మీకు స్తోత్రములు నాయనా. ప్రభువా, మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడి ఉన్నది. అవునయ్యా, ఈ ఉదయకాలమున మాకు తెలియచేశావు న్యాయముగా నడుచుకోవాలని, కనికరమును ప్రేమించుటయు దీన మనస్సు కలిగి మా దేవుని ఎదుట మేము ప్రవర్తించాలి. ఇదే కదా ప్రభువా నువ్వు మా దగ్గర నుంచి కోరుకునేది. నాయనా, ఇటు యొక్క గుణాలను మేము కలిగి ఉండాలని నువ్వు ఆశపడుతూ ఉన్నావు. ఉదయకాలమున మమ్మల్ని మేము మీ పాదముల దగ్గర ఒప్పుచెప్పుకుంటున్నాం. మాలో మంచితనం లేదు, మేము న్యాయంగా లేం, మేము కనికరమును ప్రేమను చూపేవారు కాదు, మేము దీన మనస్సు కలిగిన వారు కాదు. దయతో మమ్మల్ని తండ్రి నన్ను క్షమించి మీ రక్తంతో మమ్మల్ని కడగండి, మీ కుమారుని రక్తము ద్వారా మా పాపాలను శుద్ధీకరించండి. నైనా నీ మార్గమందు మేము నడవడానికి మీ కృపను మాకు అనుగ్రహించమని, పరిశుద్ధాత్మ దేవుల మాలో మీరుండి కార్యమును జరిగించమని, విన్న వాక్యమును మర్చిపోకుండా మా హృదయంలో భద్రపరుచుకొని అనునిత్యము దాన్ని ధ్యానించే భాగ్యాన్ని మాకు దయచేయమని యేసు నామములో అడుగుతుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికే మహిమ కలుగును గాక.